చీమలు.
మిత్రులందరికీ నమస్కారం.
ఆడుండయా?
మీరు చూస్తున్నారు మన చిన్ని వనం. అందులో వంకాయ చెట్లు చూడండి, చాలా అందంగా పచ్చంగా ఉన్నాయి కదా, పచ్చగా ఉన్నాయి కదా చెట్లు.
ఈ చెట్టుకున్నారా?
వంకాయలు చూడండి, బ్రింజల్ కలర్లో నవనవ మెరిసిపోతూ ఉన్నాయి. అమ్మమ్మ, అమ్మ, నేను కలిసి వంకాయలు హార్వెస్ట్ చేయబోతున్నాం. మీకు కనుక వీడియో నచ్చితే మన ఛానల్ని
కింద పడింది అదే ఉన్నది.
మనం కోసేటప్పుడు పడిందిలే కదా.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. మన చిన్ని వనంలో కూరగాయలు చాలా వచ్చాయి, అలాగే వంకాయలు చాలా వచ్చినాయి.
ఇది ఎత్తు చెట్టు.
అందుకని ఈరోజు వంకాయలు హార్వెస్టింగ్ అన్నమాట.
ఇది వంకాయల చెట్టు.
మట్టి
అమ్మమ్మకు వస్తుంది.
ఇది గుత్తొంకాయ, ఇది పనికిరాదు.
మన తోటలో పండేవి ఏవైనా చాలా రుచిగా ఉంటాయి. వంకాయలు ఇంకా టేస్ట్గా ఉంటాయి కదా.
గిన్నె
ఏం చేసుకున్నా వంకాయలతోటి.
చూపిస్తాను. ఎంత బాగా వచ్చినాయి వంకాయ చూడు.
చూడండి ఎంత పొడవుగా లావుగా ఉన్నాయో. ఇది చూడండి వంకాయ, గుత్తి వంకాయ మాదిరే గుత్తి వంకాయలు ఇవి. బాగున్నాయి కదా. మన తోటలో హార్వెస్ట్ చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఇంకా లెమ్మని చూపిస్తా ఉన్నాను.
అబ్బా, నేనైతే పట్టేసుకోవాలనుకుంటున్నా. నా చిన్ని చేతికి అవేమో సరిపోవు, అందుకే చిన్న వంకాయ పట్టుకున్నా.
మీరు లేను
మన ఛానల్కి కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.
నువ్వు కింద పడకపోతే బాగుంటుంది.
అలాగే చాలా షార్ట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు లైక్ చేసి మన ఛానల్కి ఎంకరేజ్ ఇవ్వండి.
వచ్చిందంటే చూపిస్తాను చూడు.
చూడండి బ్రింజల్ కలర్లో భలే ఉన్నాయి కదా, ముద్దుగా ఉన్నాయి. తెల్లవి కూడా ఉన్నాయి, కానీ బ్రింజల్ కలర్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
బాగా
చూడండి చెట్లు, పువ్వులు కూడా బాగున్నాయి. అమ్మమ్మ,
వంకాయ ఒకటి కింద పడింది.
నేను, అమ్మ అందరం కలిసి వంకాయలు కోసేసినాం.
చల్ల చల్లదా చూస్తాను.
నేను ముద్దొచ్చానా? నచ్చితే లైక్ చేసేయండి తొందరగా, లేట్ ఎందుకు. బాగున్నాయి కదా. అలాగే మన చిన్ని వనంలో ఏమేమి కూరగాయలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి అన్నీ మీకు వీడియోస్ పెట్టాను, అన్నీ చూడండి.
అదిగో అసలైన వంకాయ.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, సరేనా? చూడండి ఎంత బాగుందో కదా. మా అమ్మమ్మ అయితే ఆనందపడిపోద్ది, ఎందుకంటే మన తోటలో కాసినాయి అంటే చాలు చాలా ఆనందంగా ఫీల్ అయిపోద్ది అనమాట. అంటే మా అందరికి అలాగే ఉంటుంది. మీరు కూడా ఎవరైనా ఇలాగే హార్వెస్ట్ చేస్తుంటే కామెంట్ చేసేయండి.
కదా.
చిట్లు మా తోటలో కూడా ఇవి కాసాయని కామెంట్ చేసేయండి.
చిట్టు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి. Thank you.